Raj News వారు నిర్వహిస్తున్న ఎడ్యుకేషన్ ఎక్స్పో 2025 దానికి నన్ను ఆహ్వానించినందుకు మిత్రులకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. అక్కడ చైర్పర్సన్ ఎన్ లక్ష్మీరావు గారి పేరు ఫోటో కనిపిస్తోంది. Raj News యొక్క చైర్పర్సన్, ఆవిడికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చానంటే మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేయడానికి, ఎగ్జామ్స్ కానీ ఇతరత్రా వాటికి కానీ మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్పడానికి. నాకు తెలిసి మీరందరూ 10th class, intermediate ఆ స్టేజ్లో ఉండి ఉండాలి, అంతే కదా? 10th క్లాస్లో ఉన్నవాళ్ళు చేయొద్దండి. 10th class, ఇప్పుడు 10th class enter అయ్యారా మీరు? 9th నుంచి 10thకి వెళ్ళారు మీరు. ఓకే, ఇంటర్మీడియట్లో ఉన్నవాళ్ళు చేయొద్దండి. అంటే 10th నుంచి ఇంటర్కి వెళ్తున్న వాళ్ళు, 10th నుంచి ఇంటర్కి వెళ్తున్న వాళ్ళు, 10th నుంచి ఇంటర్కి వెళ్తున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వెళ్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. డిగ్రీ ఎవరైనా ఉన్నారా? డిగ్రీ కానీ బీటెక్ కానీ? ఓ, మీరు బీటెక్ డిగ్రీయా? బీటెక్. ఏ కాలేజ్? ఓకే, డిగ్రీ బీటెక్ వెళ్ళాలా? బీటెక్ వెళ్ళాలా? వెళ్ళారా? వెళ్ళాలి. To the best of my knowledge మొత్తం మీద ఇక్కడ ఉన్నది 10th class నుంచి బీటెక్ వరకు మధ్యలో ఉన్న స్టూడెంట్స్. మీకు ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, నేను ఒక 1 అవర్ మాట్లాడినా, హాఫ్ అన్ అవర్ మాట్లాడినా, 45 మినిట్స్ మాట్లాడినా శ్రద్ధగా విని పాయింట్స్ మీకు అర్థమైనంత వరకు రాసుకుని లేదా మైండ్లో పెట్టుకుని మీ జీవితానికి ఈ క్లాస్ని పునాది చేసుకోవడం. లేదా రెండవ ఆప్షన్, 1 అవర్ హాయిగా రూమ్ అంతా బాగుంది, ఏసీ వేశారు, కెమెరా ఉంది, ఇష్టం వచ్చినట్టు అల్లరి చేయడం. నేను మాట్లాడుతుంటే అవసరం లేకపోయినా చప్పట్లు, అవసరం లేకపోయినా ఈలలు గోలలు చేయడం. ఏం చెయ్యాలి అనేది మీ ఇష్టం, నేను చెప్పను. ఇలా ఉండండి అని నేను చెప్పను. కానీ ఏం ఉంటే బాగుంటుందో, ఏం చేస్తే బాగుంటుందో మాత్రం చెప్తా. ఓకేనా? దాని ప్రకారం ఎవరు ఎలా ఉండాలి అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన విషయం. First and foremost point.
మాట్లాడతాను, గంటన్నర మాట్లాడతాను, 2 గంటలు మాట్లాడతాను, హాఫ్ అన్ అవర్ మాట్లాడతాను, 15 నిమిషాలు మాట్లాడతాను. ఎంతసేపు మాట్లాడానన్నది కాదు, నేను ఏం మీకు చెప్పాను అన్నది ఇంపార్టెంట్. మీరు కూడా ఎంతసేపు విన్నారన్నది కాదు, ఏం విన్నారన్నది ఇంపార్టెంట్. ఎప్పుడు వచ్చామని కాదన్నయ్య, ఆ బుల్లెట్ దిగిందా లేదా అన్నది పాయింట్. నేను మీరు నమ్మరు, దాదాపు మార్నింగ్ 5-5:30కు హైదరాబాద్లో నా సెల్ఫ్ డ్రైవింగ్తో కారు ఎక్కి మళ్ళీ ఇక్కడ దిగి డైరెక్ట్గా హాల్లోకి వచ్చాను నేను. ఈవెన్ మధ్యలో అక్కడ ఆగలేదు కూడా ఇలా. సో 5 అవర్స్ పాటు జర్నీ చేసిన నాకు ఎక్కువ ఎనర్జీ ఉందా? నాకు దాదాపు ఇప్పుడు 50 ఏళ్ళు, చెబుతున్న నాకు ఎక్కువ ఎనర్జీ ఉందా? 15 నుంచి 18 సంవత్సరాల వయసులో ఉండి టిఫిన్ బాగా తిని ఇక్కడికి వచ్చిన మీకు బాగా ఎనర్జీ ఉందో? నేర్చుకోవాల్సింది మీరు, ఎదగాల్సింది మీరు, జీవితంలో ఉన్నతమైన శిఖరానికి వెళ్లాల్సింది మీరు. ఇదే ఈ హాల్లోనే 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల తర్వాత ఇక్కడికి చీఫ్ గెస్ట్గా అక్కడ కూర్చున్న నువ్వు ఇక్కడ కూర్చుంటే ఆ కిక్కే వేరప్ప. అందుకు నీ సంతకం ఆటోగ్రాఫ్ అవ్వాలంటే నువ్వు ఒకళ్ళ పక్క నిలబడి ఫోటో తీయించుకోవడం కాదు, నీ పక్కన ఒకళ్ళు నిలబడి ఫోటో తీయించుకోవాలి అంటే నువ్వు నీ పుట్టినరోజు జరుపుకోవడం కాదు, నీ పుట్టినరోజు నలుగురు జరుపుకోవాలి అంటే ఒక గంట నా మాట విను, అరగంట నా మాట విను, నా అంటే నాది కాదు ఎవరిదైనా పెద్దవాళ్ళ మాట విను, అమ్మ మాట విను, నాన్న మాట విను, లెక్చరర్ల మాట విను, టీచర్ల మాట విను, పెద్దవాళ్ళ మాట విను. That's all. ఓకేనా?